అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గం టిడిపి అభ్యర్థి ఒకానొక ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ ఆ సందర్భంలోన ఆయన అడిగిన ప్రశ్నకు, మీరు వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కదా, మీ పేరు రాఘవేందర్ రెడ్డి అని, పేరు వెనక రెడ్డి అని ఎందుకుంది అని అడిగితే ఆయన ఇలా బదులిస్తూ, మా తాత ముత్తాతల కాలం నుంచి మేము రెడ్డితనం చేశాము మాధవరం గ్రామంలోన అని వాళ్ళు సమాధానమిచ్చారు. దీనికి కౌంటర్గా నిజంగా మాధవరం గ్రామంలో రాఘవేందర్ రెడ్డి కుటుంబం రెడ్డితనం చేసిందా? సరే, వాళ్ళ ఇంటి పేరు నల్లగానిని నల్ల గౌనిగా ఎలా మార్చుకున్నారో, మాధవరం గ్రామంలో ఎవరెవరు రెడ్డితనం చేశారు, ఎవరి కుటుంబం ఇక్కడ గతంలో రెడ్డితనం చేసింది అనే పూర్తి విశ్లేషణ ప్రముఖ వైసీపీ సీనియర్ నాయకుడు విజయకృష్ణ గారు ఇస్తారు. ఆ వీడియో మనం పూర్తిగా చూసినట్లయితే రాఘవేందర్ రెడ్డి అన్న విషయానికి పూర్తి సమాధానం అందులో దొరుకుతుంది. కాబట్టి ఈ వీడియోని చూడండి.
రాఘవేంద్ర, మొన్న జరిగిన నీ నామినేషన్లో చాలా గొప్పగా చెప్పినావు నీ ఫ్యామిలీ గురించి. నల్లగాని కాడప్ప మీ ముత్తాత అయితే నల్లగౌడుగా ఎట్లా మారిందయ్యా? నల్లగాని నరసింహారెడ్డి మీ తాత, నల్లగాని రామిరెడ్డి మీ నాయన, ఇలా ఉంది. కానీ నల్లగౌడు అనేది ఇక్కడ లేదే, రెవెన్యూ రికార్డు లేదు, ఎక్కడ లేదు. మరి ఏ విధంగా మీరు రెడ్డి పని ఎప్పుడు చేశారో ఈ ఊరిలో కాదు కదా, ఈ చాలామందికి ఈ ఊర్లో ఇక్కడ మాధవరంలో కానీ అటు లక్ష్మణంలో కానీ ఎక్కడ ఈ పేరు మా రామిరెడ్డి రెడ్డిగా ఇక్కడ పనిచేయాలని చెప్తున్నారు. మరి రెడ్డిగా మీరెందుకు పేరు పెట్టుకున్నారో అది మీకే వదిలేస్తున్నాను. ఇక మీ నాయన నరసింహారెడ్డి మిస్సెల్ బసిరెడ్డి దగ్గర గుమాస్తాగా పనిచేసినారు. రాఘవేంద్ర, మీ నాయన మీ అత్త ఇద్దరు కలిసి బసిరెడ్డిలో పెరిగి మరి అక్కడేమన్నా వచ్చిందా మీకేమన్నా రెడ్డితనం ఏమన్నా ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందేమో ఒకసారి తెలుసుకో. గత చరిత్ర గురించి తెలుసుకున్న తర్వాత ఇంకొకసారి అందరినీ విమర్శించేటప్పుడు నీది తెలుసుకున్న తర్వాత మాట్లాడితే బాగుంటుంది. Why Narsireddy మీ తాత నరసింహారెడ్డి ఈ ఊరు విడిపిస్తే బసిరెడ్డి వచ్చి మిమ్మల్ని గ్రామంలో ఉంచుకున్నారు. ముందుగా మీ నాయనకు నువ్వు అన్నావు ఏమని, మాకు వేల కోట్లు ఆస్తుంది లేదా 1000 ఎకరాల భూమి ఉందని. మీ తాతగారికి ఉందా, నీకుందా, మీ నాయనకు ఉందా? బరగొడ్లు కాసుకొని జీవనం చేయించారు. వ్యవసాయంతో పాటు చేసుకుంటూ బెల్లం వ్యాపారం, ఆకుల వ్యాపారం ఇట్లా అవన్నీ చేసుకుంటూ మీరు బివి మోహన్ రెడ్డి దగ్గర టీడీపీలో చేరి వాళ్ళ దగ్గర అక్కడ ఉన్నటువంటి గోళ్ళ ఈరన్న, వీరేంద్రచారి వాళ్ళ దగ్గర మీరు కార్యకర్తగా పనిచేసినాడు మీ నాయన అని మర్చిపోయారా మీరు? ఎందుకయ్యా మీకు ఇన్ని లేనిపోని మాటలతో ఒక ఎమ్మెల్యేను విమర్శిస్తున్నారు మీరు? 1000 ఎకరాల భూమి ఉందా, ఎట్లా వచ్చింది నీకు చెప్పగలుగుతావా?
అప్పటి నుంచి మీరు 3, 4 ఎకరాల భూమి ఆసాములు ఈరోజు మీరు కోట్ల పడగలెత్తినారు. ఆ అహంకారంతో ఎవరి దగ్గర పనిచేస్తున్నాము, ఎవరి దగ్గర పనిచేయలేదన్న ఆలోచన లేకుండా మీరు ఎమ్మెల్యేను విమర్శిస్తున్నారు. అది ఎంతవరకు సంభవం మీరు ఆలోచించుకోండి. మీ గురించి తెలియదని అనుకుంటున్నారా, తెలుసు అనుకుంటున్నారా? ఇక గురించి రౌడీ గురించి మాట్లాడుతున్నారు. రౌడీ గురించి మీ చరిత్ర మీకు లేదా? మీ ఫ్యామిలీకి లేదా? మీరు అసలు మీరు ఎవరు, మీ ఇంటి వాళ్ళు ఎవరు రౌడీ షీటర్లు లేరా? మీ మీద కేసులు లేవా? మళ్ళీ కేసులు చూపిస్తే, లేదా కేసు రౌడీ షీటర్లు ఉంటే నేను నామినేషన్ అయ్యిందని చెప్పినావు. మరి నీ మనసాక్షికి నువ్వే చెప్పుకో. మీ ఇంట్లో రౌడీలు ఉంటే ఇప్పుడే దిగిపో, లేదా కేసులు ఉంటే ఇప్పుడే మానుకో. ఈ రెండు చేయవయ్యా. ఇవన్నీ తర్వాత ఎమ్మెల్యే గురించి విమర్శించడం, తర్వాత ఇంకొకరి గురించి విమర్శించడం కాదు. నీ గత చరిత్ర నువ్వే తెలుసుకొని మాట్లాడితే మంచిది.